హాయ్, హలో, నమస్కార్, సస్యకాల్, వణక్కం, గుడ్ మార్నింగ్. ఇంతకీ నేనెవరైనా ఆశ్చర్యపోతున్నారా? నేనెవరో మీకు తెలుసా? మీరంతా ఇష్టపడే సమోసాని. నా రూపాలు వేరైనా, నా రుచులు వేరైనా నేను మాత్రం మీకందరికీ ఇష్టమైన సమోసాని. నేను ఎక్కడ పుట్టానో మీకు తెలుసా? నాకున్న రికార్డేంటో తెలుసా మీకు? నాకు ఒక రోజుందని తెలుసా? ఇవన్నీ తెలుసుకోవాలని అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం?
చిటపట చినుకులు, చల్లని సాయంకాలం, వేడివేడి ఆలు సమోసా నోట్లో పెట్టుకోగానే కరిగిపోయేట్టు, నాలుకలోని రుచుల మొగ్గలు విచ్చుకున్నట్టు. అవును, సమోసా మన జీవితంలో ఒక భాగమైనట్టు కలిసిపోయింది. ఒక్కో ప్రాంతంలో ఒక్కో రుచి. రుచులు మారినా ఆ రుచిలోని ఫీల్ మారదు. ఒక ఎమోషనల్ టచ్లా సమోసా మన లైఫ్లో సెటిల్ అయింది. ఏక్ చాయ్ సమోసా ఇరానీ హోటల్లో ఆర్డర్ కంగుమంటుంది. అలాంటి ఇలాంటి చరిత్ర ఉన్న సమోసాకు ఒక రోజు ఉందని తెలుసా? ప్రపంచ సమోసా దినోత్సవం సెప్టెంబర్ ఐదు ప్రపంచ సమోసా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అలాంటి సమోసా గురించి ఈరోజు సరదాగా కొన్ని విషయాలు చెప్పుకుందామా? ఇంకెందుకు ఆలస్యం? నోరూరే సమోసా ఇక్కడే పుట్టింది అనుకుంటున్నాం, కానీ ఇది పశ్చిమాసియా నుంచి మన దేశానికి వచ్చినట్టు చరిత్ర చెప్తుంది. పర్షియన్ పదం సనూబాబాద్ నుంచి సమోసా అనే పేరు వచ్చినట్టు తెలుస్తుంది. పదో శతాబ్దానికి ముందే పశ్చిమాసియా దేశాల్లో సమోసాలు ఉండేవట. పదమూడు లేదా పద్నాలుగో శతాబ్దంలో వర్తకం కోసం వచ్చిన వ్యాపారులు వీటిని భారత్కు తీసుకురాగా భారత్తో పాటు ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యాయి. గోధుమ లేదా మైదా పిండి మిశ్రమానికి స్థానిక మసాలాలు, ఉల్లిపాయలు, బఠానీలు, ఉడికించిన బంగాళాదుంపలు చేసేసి ఈ చిరుతిండిని వ్యాపారులు ఇళ్లలో తయారు చేసి దు దుకాణాల్లో విక్రయిస్తుంటారు. వీటిని ప్రజలు ఆస్వాదిస్తూ తింటుంటారు. వంటల్లో సరికొత్త ప్రయోగాలతో ఆహార ప్రియులను అలరించేవారు సమోసాలను రొటీన్కు భిన్నంగా అందిస్తున్నారు. అందువల్ల సమోసాలు భిన్న విభిన్న రుచుల్లో ఊరిస్తున్నాయి. Biryani samosa, chocolate samosa, cheese samosa, పుట్టగొడుగుల సమోసా, ఇలా సమోసాల్లో ఎన్నో రకాలు. ఒకప్పుడు కూరగాయలతో మామూలుగా తయారు చేసే ఈ సమోసాల్లో నయా ట్రెండ్ మొదలైంది. మామూలుగా ఉల్లి, చికెన్, మొక్కజొన్న గింజలు స్టఫ్గా చేరుస్తూ వచ్చేవారు. ఇప్పుడైతే బిర్యానీ, చాక్లెట్, చీజ్, పుట్టగొడుగులు, డ్రై ఫ్రూట్స్, పాలక్ పన్నీర్, గులాబ్ జామున్, ఇలా ఒక్కటేంటి ఎన్నో రుచులు. కారం, తీపి ఇలా విభిన్న రుచులతో నోరూరిస్తున్న ఈ సమోసా పేరిట ఓ గిన్నిస్ రికార్డు కూడా ఉంది. రెండు వేల పదిహేడులో లండన్లో నూట యాభై మూడు కిలోల అతిపెద్ద సమోసా గిన్నిస్ ప్రపంచ రికార్డు సృష్టించింది. ఇంత రికార్డు ఉన్న సమోసాను ఎవరైనా మిస్ అవుతారా?
జీవితంలో ఒక్కసారైనా సమోసా తినని వాళ్ళు ఉన్నారా? బహుశా లేరేమో. ఒకవేళ సమోసా తినని వారి జాబితాలో మీరుంటే సరదాగా కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే సమోసా తిన్నవాళ్ళు మీ సమోసా జ్ఞాపకాలను గుర్తు చేసుకోండి. మీకు ఇష్టమైన సమోసా గురించి కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. Stay tune Manrobo.